Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. రథం సెంటర్ ఉంది కదా, విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దాటిన తర్వాత మనకైతే రాజా మొబైల్స్ అని కనిపిస్తుందండి. శుభలేఖ స్ట్రీట్ అనే బ్యానర్ అయితే కనిపిస్తుంది. ఇదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత మనకైతే రైట్ హ్యాండ్ వైపు ఇలా చిన్న గాంధీ గారి బొమ్మ కనిపిస్తుంది. అదే స్ట్రీట్లో ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. నేనైతే మీకు అడ్రస్ క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. చిన్న గాంధీ గారి బొమ్మ స్ట్రైట్గా వచ్చేస్తే మనకైతే ఇలా వనితా కాంప్లెక్స్ ఉంటుందండి. వనితా కాంప్లెక్స్లోనే ఇలా సందు లోపలికి లాస్ట్ షాప్ అండి, Nirmala silk sarees and dress materials. వీళ్ళ దగ్గర వచ్చేసి చక్కగా హోల్సేల్గా అలాగే రీటైల్గా కూడా శారీస్, డ్రెస్సెస్ అన్నీ కూడా ఇచ్చేస్తారు. సో వీడియోని స్టార్ట్ చేయబోయే ముందు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ అయితే చేసేయండి.
నమస్తే.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఫస్ట్ కలెక్షన్ ఏం చూపించబోతున్నారు?
ఫస్ట్ కలెక్షన్ వచ్చింది పట్టు చీరలు అనేది మా దగ్గర హెవీ హెవీ డిమాండ్లో ఉన్నాయండి.
ఓకే.
సో ఇప్పుడు మీకు చూపెట్టేది కంచి పట్టు శారీస్ అండి.
ఓకే.
మంచి క్వాలిటీ అండి. కొత్త బేల్ ఓపెన్ చేస్తాండి మీ ఎదురుగానే.
Okay sir.
Design చూడండి, మీ మంచి మంచి కొత్త కొత్త డిజైన్ బేల్ నుంచి చూపిస్తాను మీకు.
ఓకే.
ఇవన్నీ మనకి చాలా షార్టేజ్ అండి సరుకు అయితే. సో సరుకు రావడం సరిగ్గా లేదండి. పదహారు పదిహేడు వందల రూపాయల చీరలో మనం ఇప్పుడు ఇచ్చే ఆఫర్స్ అండి. ఏ శారీని తీసుకుని మేడం కేవలం అంటే కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. కేవలం Triple nine.
Triple nine rupees only. Okay. Blouse ఉన్న వర్క్ అన్నారు.
ఈ రేట్స్ ఇంకా పెరిగినాయండి బాగా. బట్ ఇప్పుడు మాత్రం ఈ లాస్ట్ బేల్ ఆఫర్ అండి.
ఓకే.
నెక్స్ట్ వీక్ నుంచి మాత్రం ఇవన్నీ పన్నెండు వందలు తక్కువ రావండి.
ఓ
రేట్స్ పెరిగినాయండి బాగా, అందువల్ల అండి.
okay. Wow, super sir. Orange. Sir, pink colour.
సరిగ్గా పెట్టము.
Okay sir, great.
Sky blue colour.
ఇవన్నీ మేడం చాలా షార్టేజ్ అండి సరుకు అయితే. ఈ Christmas పండగ అయితే సేమ్ డేనే అయిపోతుందండి స్టాక్ అయితే.
Okay. వా green colour.
Designs అన్ని సూపర్ క్లాస్ డిజైన్స్ అండి.
Okay.
ఇప్పుడు మీకు ఒక యాభై డిజైన్స్ నేను చూపిస్తానండి.
Okay sir.
చాలా షార్టేజ్ ఐటమ్ అండి, చాలా అంటే చాలా షార్టేజ్.
Orange, rani pink.
Okay కుదరదు. ఈ బేల్ బయట పెట్టే చూడండి, డిజైన్స్ ఒక్కొక్కటి చూపిస్తాను.
Okay. Okay sir. Okay. Wow, lavender shade. Super sir. Orange colour, rani pink. Wow. Okay sir. Leaf green, lavender. Super.
ఒక్కొక్క చీర చూస్తున్నానండి, ఎందుకంటే ఒక్క చీరైనా మిస్ అవుతుంది. ఇది సిల్వర్ అండి,
Wow, beautiful sir. Baby pink.
Baby pink special sari అండి ఇది. ఎలా ఇచ్చారు నాకు అర్థం అవ్వట్లేదు.
Wow, super sir.
పద్నాలుగు వందల చీరలు వస్తాయి. ఇప్పుడు మాత్రం మీకు ఒక్క యాభై చీరలు చూపిస్తానండి.
Okay.
ఇది షార్టేజ్ అయిందండి స్టాక్కి.
Start కనకాంబరం. Yeah, self border.
Rose pink.
చాలా బాగుంది sir.
Super sir. Violet colour, sky blue, golden colour.
ఒక్కసారి మీకు ఓపెన్ కూడా చేసి చూపిస్తానండి, ఎందుకంటే ఇప్పుడు ఒక్కసారి కూడా ఓపెన్ చేయలేదు.
Wow, orange red combination.
చూడండి ఎంత హై షైనింగ్ ఉందో ఫ్యాబ్రిక్కి.
Yes sir.
ఇది ముళ్ళు వేసే పాయింట్.
ఓకే,
శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, nine ninety nine.
super collection sir. ఫాస్ట్గా చూడంగానే గ్రాప్ చేసుకున్న వాళ్ళకి lucky person. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Next designer work sarees అండి.
ఓకే,
చాలా మంచి క్వాలిటీ, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాదండి దీనికి, normal blouse, Self blouse వచ్చింది.
self blouse. ఓకే,
బట్ ఐటమ్ అనేది చాలా చాలా బాగుంటుందండి.
వా, ఫ్యాబ్రిక్ ఏం ఫ్యాబ్రిక్ సార్ ఇది?
ఇవన్నీ ఫ్యాన్సీ అండి, fancy fabric అండి.
చాలా షైన్ షైన్ అవుతుంది. Yeah, ఓకే
ఇవన్నీ యాక్చువల్గా అంటే ఎనిమిది యాభై ఆరు థ్రెడ్ వర్క్ ఐటమ్ అండి మొత్తం.
ఓకే సార్,
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఏంటంటే మేడం, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై రూపాయలకి ఇస్తామండి.
six fifty rupees ఉంది.
సిక్స్ ఫిఫ్టీ అండి.
ఓకే, contrasting blouses.
దీనికంటే కాంట్రాస్ట్ Blouse ఇచ్చాడు దీనికి.
Okay sir, mustard yellow with red combination.
Colours చాలా ఇంగ్లీష్ కలర్స్ ఇచ్చాడండి అన్ని
ఓకే, ప్రతి దానికి cut work borders.
ప్రతి దానికి.
Okay sir.
Sari open చేయడం కష్టం అండి, ఎందుకంటే ఇవన్నీ అమ్ముకునే వాళ్ళు మనం ముట్టుకోవట్లేదు శారీస్ ఓపెన్ చేస్తే.
ఓకే
సో మీకు బాక్స్ ప్యాకింగ్ చూపిస్తాను. ఫ్యాబ్రిక్ మాత్రం ఫుల్ శారీ వర్క్ వచ్చిందండి.
ఓకే సార్. ఒక ప్యాటర్న్లో ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
ఈ ఒక్క ప్యాటర్న్లో six colours madam.
Okay sir, colours.
ఇదిగో చూడండి మొత్తం
ఓకే, ఈ సిక్స్ ఒకటి, ఈ సిక్స్ ఒకటి.
ఏవైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం సిక్స్ ఫిఫ్టీ అండి.
Okay G,
ఒకవేళ ఎవరైనా అన్నా నేను సెట్ టు సెట్ తీసుకుంటే నేను ఆరు వందలకి ఇస్తానండి.
ఓకే సార్. రీసెల్లర్స్కి అయితే special offer six hundred rupees ఉంది.
Yes madam.
Okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు?
Next designer beautiful sarees అండి.
ఓకే
చాలా క్లాస్ ఐటమ్ అండి.
okay sir.
ఇంత హై క్వాలిటీ అనేది మనకి తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అమ్మే ఐటమ్ అండి.
ఓకే సార్,
ఇవన్నీ మనం ఇప్పుడు స్పెషల్ రేంజ్ తెప్పించామండి. ఏ శారీస్ అయినా తీసుకున్నాను, కేవలం అంటే కేవలం సెట్ టు సెట్ మొత్తం కట్ట కట్ట తీసుకునే వాళ్ళకి నాలుగు వందల తొంభై తొమ్మిది అండి, కేవలం four ninety nine.
four ninety nine rupees ఉంది.
Sir నాలుగు డిజైన్స్ వస్తాయండి.
Okay sir.
ఇలా కట్ల కట్టలు అమ్ముతామండి. విడిగా అంటే యా ఐదు వందల యాభై రూపాయలు అండి.
ఓకే సార్, అన్ని పేస్టల్ షేడ్స్, డార్క్ కూడా వస్తాయి.
ఇది సెకండ్ డిజైన్ అండి. అన్ని డార్క్ కూడా వస్తాయండి.
ఓకే సార్.
ఇది సెకండ్ డిజైన్ అండి. మీకు ఏది కావాలో ఇస్తానండి.
ఓకే,
టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి మన ఇచ్చేది ఇది కూడా కొత్త కలర్ అండి.
Wow, super sir.
Ten saris తీసుకుంటే ఫోర్ నైంటీ అండి. సింగిల్ మాత్రం ఐదు వందల యాభై పడతాయండి.
Okay
సామాన్ సరుకు డార్క్ చార్ట్ కూడా వచ్చాడు. కొంతగా డార్క్ కావాలంటే డార్క్ కూడా తెచ్చారు.
okay sir.
Dark colours
Wow, dark colours కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అండ్ లైట్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. Super sir. ప్రతి దానికి contrasting borders. Okay sir.
ఇంకా డిజైన్స్ వస్తాయండి వీటిలో.
ఓకే
వీటిలో షాప్ విజిట్ చేయండి. ఏమైనా తీసుకోండి మేడం. కేవలం అంటే కేవలం సింగిల్ అయితే ఐదు వందల యాభై, టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి ఫోర్ నైంటీ నైన్ అండి.
okay sir.
పెట్టుబడికైనా చాలా బాగుంటాయండి. అస్సలు అవన్నీ ఒక్కసారి మీకు ఓపెన్ వచ్చేసి చాలా క్లాస్ లుక్ అండి.
G sir.
ఇలా పళ్ళు వస్తుందండి,
Wow,
ఇలా పళ్ళు వస్తుందండి.
super sir, super.
sari మొత్తం ఇలా వస్తుందండి. అంటే ఫోల్డింగ్ మళ్ళీ పోతే అస్సలు మన మా వల్ల కూడా అవ్వట్లేదండి ఇవి.
ఓకే
దానివల్ల సో ఫోల్డింగ్ లేకుండానే చూపెట్టేస్తాను అనమాట.
sir, super collection. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
మంచి క్వాలిటీ మష్రూమ్ పట్టు అండి, మష్రూమ్ జార్జెట్ శారీ చూస్తుంటే ఎక్కడి నుంచి తెచ్చారని చెప్పాలండి ఎవరైనా, అంత ఒరిజినల్ క్వాలిటీ అండి.
ఓకే. Wow,
పళ్ళు చూడండి ఎంత బాగుందో.
extraordinary sir, super. Okay
ఇది కచ్చింగ్ పాయింట్ అండి, Designer blouse అండి.
okay sir. Wow, beautiful.
ఇవన్నీ మూడు వేలు నాలుగు వేలు ఆరెంజ్ క్వాలిటీ, తక్కువ రకం క్వాలిటీ కావండి.
ఓకే
అట్లాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మనం ఇప్పుడు స్పెషల్ రేట్ తెప్పించామండి. ఏ శారీస్ అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం రెండు వేల ఐదు వందలు అమ్మే ఐటమ్ పదమూడు వందల తొంభై తొమ్మిది అండి.
okay, thirteen ninety nine rupees only.
Total showroom class item అండి.
Okay sir.
రెండు డిజైన్స్ వస్తాయండి.
Okay
first design ఇదండి,
okay sir. చిన్న చిన్న బర్డ్స్ ఉన్నాయి బార్డర్లో, సూపర్ ఉంది.
రెండో డిజైన్ అండి.
Okay sir, flower buttis. Okay, complete dark chart అండి. Okay
రెండు డిజైన్స్ అండి. ఏమైనా తీసుకొచ్చండి. కేవలం అంటే కేవలం థర్టీన్ నైన్టీ నైన్, పదమూడు వందల తొంభై తొమ్మిది అండి కేవలం.
okay okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ డిజైన్ బ్యూటిఫుల్ పోచంపల్లి పట్టు శారీస్ అండి.
ఓకే, wow,
చూడండి ఎంత బాగుందో.
with contrasting borders and contrasting colour.
ఇది యాక్చువల్గా రీమేక్ అండి. పదహారు వందల యాభై రూపాయలు చీరది రీమేక్ అండి.
ఓకే
ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇది వస్తుందండి.
okay sir.
అట్లాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మన దగ్గర. ఇది కచ్చింగ్ పాయింట్ బ్లౌజ్ అండి.
ఓకే,
మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అని తీసుకున్నాను కేవలం అంటే కేవలం ఏడు వందల యాభై రూపాయలు అండి కేవలం.
seven fifty rupees only.
ఇలా సెట్ సెట్ తీసుకున్న వాళ్ళకి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తాను.
సెట్లో ఎన్ని కలర్స్ ఉంటాయి సార్?
సెట్లో ఆరు కలర్స్ వస్తాయి మేడం, ఆరు ఏడు కలర్స్ వస్తాయి.
Okay sir. ఓకే,
ఇవి కలర్స్ అండి.
Okay sir.
ఏవైనా తీసుకునే వాళ్ళకి ఏడు వందల యాభై అండి.
ఓకే.
కట్ట కట్ట తీసుకునే వాళ్ళకి ఆరు వందల తొంభై తొమ్మిది అండి.
ఓకే.